బాగా చేశారు. అంటే ముందు నుంచి వన్ మంత్ ముందు నుంచి చేశారు సార్ అది.
ఆ, ఆ, బాగుంది. ఎంత ఎంతమంది ప్రొటెక్షన్ రావచ్చండి డిపార్ట్మెంట్ నుంచి?
అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ అడిగాను sir. Every year every year four to five hundred వస్తారు సార్. సేమ్ అదే రిక్వైర్మెంట్ ట్వంటీ ఫిఫ్త్న బందోబస్తు స్టార్ట్ అయిపోతుంది సార్ పోలీస్ బందోబస్తు. ట్వంటీ ఫిఫ్త్ మధ్యాహ్నం నుంచి పాయింట్స్లో పెట్టాం. Twenty fifth, twenty sixth, twenty seventh morning nine o'clock, ఉదయం తొమ్మిది నుంచి పదకొండు దాకా కూడా కంటిన్యూస్గా పబ్లిక్ అంటే మళ్ళీ విత్డ్రాల్ సార్.
three days కదా? ఉమ్,
ఆ టైంలో వెళ్ళిపోయి అక్కడ నిద్ర చేసిన వాళ్ళందరూ కూడా తెల్లారుజాము నుంచి రిటర్న్ రావడం మొదలెడతారు.
ఉమ్,
స్నానాలు చేసుకుని దర్శనం చేసుకుని దర్శనం చేసేసుకుని అందరూ రిటర్న్ వస్తారు సార్. సో మార్నింగ్ నైన్ దాకా మా బందోబస్తు ఫుల్ ఫోర్స్తో ఉంటుంది సార్.
ఉమ్.
తర్వాత మన సబ్ డివిజన్ ఫోర్స్ ఉంచేసి మిగతా వాళ్ళు బయట నుంచి వస్తారు సార్, మనకి వేరే జిల్లాల నుంచి కూడా వస్తారు. వేరే జిల్లా ఫోర్స్ నుంచి పంపిస్తాం ప్రతిసారి ఆనవాయితీ. మరి ఈసారి చూస్తే ఎక్కడ చూసినా భక్తులు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును, పెరుగుతారు.
భక్తి కూడా బాగా పెరిగింది.
అంటే మనం ప్రొటెక్షన్ కూడా పెంచితే బెటర్ అండి.
దాన్ని బట్టి అరేంజ్మెంట్స్ పెట్టాం సార్, ఎక్కువ పెట్టాం సార్. అంటే ఇస్తాను సార్ కూడా,
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రొటెక్షన్ పర్లేదు. నైట్ టైమే ఇబ్బంది అండి.
ఎస్పీ గారు కూడా
నైట్ టైమే ఇటు ఈ గట్లు ఇటు కూడా ఉంచుతారు కదా.
లై- లైటింగ్ కూడా పెడతాడు నైట్
కంప్లీట్గా సార్. ఇప్పుడు ఇక్కడ టికెట్ కౌంటర్ ఇటువైపు సార్, ఇటువైపు ఉంది టికెట్ కౌంటర్, ఫెర్రీ టికెట్ కౌంటర్.
రోడ్డు.
అక్కడ నుంచి పంటలు వచ్చాయి ఆల్రెడీ. ఆ పంటలు.